అందరికైతే hi friends, welcome back our channel Ayaz Telugu వ్లాగ్స్కి. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే పత్తి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. పత్తి ఎత్తు అయితే ఒక నెల అయితే అవుతుంది. నెలకి చాలా ఎత్తుగా అయితే పెరిగేసింది, చూస్తున్నారు కదా. ఈరోజు అయితే నీటి కోసం అయితే నేనైతే మొత్తం బోదలైతే తోలేశాను. చాలా నీట్నెస్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ సాల్ వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సాల్ వచ్చేసి కాబట్టి మన గుంటకు వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అయితే ఉంటుంది. ఇలా ఉంటే ఇలా ఉంటే మనకైతే నీళ్లు కట్టుకోవడానికి, స్ప్రే చేసుకోవడానికి, అలాగే ఆ తర్వాత పత్తి పెరుగుదల అయినప్పటికీ చాలా గాలాడి ఫ్రీగా అయితే మనకైతే చాలా గ్రోతింగ్గా రావడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. నేనైతే అక్కడ నుంచి అయితే బోధ అయితే ఎక్కించుకొచ్చాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అక్కడ దాకా అక్కడ దాకా నుంచి అయితే మన పొలం ఇదైతే ఇత్తి దాదాపు అయితే ఒక నెల పది రోజులు అయితే అయ్యింది. చాలా పౌష్టికంగా అయితే పెరిగింది. మేమైతే ముందు దీనికైతే మిరపేసుకున్నాం. ఇప్పుడు ఆ పంట మార్పిడి కింద అయితే పత్తి వేయడం అయితే జరిగింది. ఈరోజు అయితే ఇలా అయితే బోధ అయితే ఎక్కించుకోవడం జరుగుతుంది నీళ్ళ కోసం అనేసి. చూస్తున్నారు కదా మన బుల్స్ ఇవి. కాబట్టి ఏ క్యా మాకైతే ఒక ఇరవై రోజుల నుంచి అయితే వర్షం అనేది మొత్తం కనుమరుగయ్యింది. అందుకోసం అనేసి అయితే మాకైతే బోరు ఉంది కాబట్టి నీళ్ళు కట్టుకోవడానికి ఈరోజు అయితే సాళ్ళు అయితే వదులుకుంటున్నా ఈ గుంటతోటి. చూస్తున్నారా, ఎవరు లేకున్నా కానీ మన బుల్స్ అలా వెళ్ళేసాయి, అంతే తగ్గేదిలే. చూస్తున్నారు కదా, సాళ్ళు పెద్దగా పెట్టుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే గాలి ఆడైతే చాలా సమృద్ధిగా అయితే పెరుగుతాయి. మనకి పత్తి విడిపించుకోవటానికి కూడా చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుంది. నేను ఈ సాళ్ళు వచ్చేసి ట్రాక్టర్ అయితే కొట్టేశాను. ముందైతే బోదలు ఎక్కిచ్చే బోదలు ఎక్కిచ్చాను ట్రాక్టర్ తోటి. ఏ చూస్తున్నారు కదా, ఇది ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసి నెల పైరు నెల పైరు ఫ్రెండ్స్ ఇది. నాకైతే కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి ఎలాగుందనేసి. మనోళ్ళు తగ్గకుండా పోతున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడ గుంటకు చూడండి, మొత్తం ఎలా అయితే లైన్ చేసుకుంటూ వెళ్తుందో గుంటక. చాలా మన్న అయితే ఎక్కుతుంది ఇక్కడ.
చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదైతే బోధ ఎక్కిలేని సాల్ ఫ్రెండ్స్. ఇది ఇదైతే బోధ ఎక్కించింది నీళ్ళ కోసం అనేసి. చూస్తున్నారు కదా, కరెక్ట్ మిషన్ పడినట్లు పడుతున్నాయి మనకైతే బోధలు. ఏ సో అన్ని విధాలుగా అయితే పర్ఫెక్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకైతే నీళ్ళు కట్టుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది ఫ్రెండ్స్. గుంటక గుంటకైతే వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఇదైతే ముప్పై రెండు ఇంచులు అయితే ఉంటుంది మనకు. సాల్ దగ్గరకైతే మన్ను దొబ్బడం అయితే జరుగుతుంది. దీనివల్ల దీనివల్ల యూజ్ ఏముంటుందంటే మనకి కలుపు మొక్కల కలుపు అయితే చాలా తక్కువగా నివారించుకోవచ్చు. ఎందుకంటే ఈ చెక్క కట్టడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి మనకు. యాటికి కావాలంటే ఆటికైతే మన్ను దొబ్బడం అయితే జరుగుతుంది. ఏమైనా చెట్టు దగ్గర కలుపు మొక్కలు ఉంటే అవి మొత్తం మునిగిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాంటి కలుపు మొక్కలు ఏమైనా ఉంటే ఇలా మునిగిపోతాయి. దానివల్ల అది లోపల ఉండటంతో మనం వర్షం పడినప్పుడు మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ముంచుతుందో. ఇలా సాల్ దగ్గరకు అయితే చెక్క కట్టుకోవడం వల్ల అయితే మనకైతే దొబ్బేస్తుంది. మీరు ఏ పైరులో కూడా అయితే దీన్ని అయితే ఉపయోగ ఉపయోగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న చిన్న కలుపు మొక్కల మొక్కలన్నీ ఇది మొత్తం ముంచేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, కాబట్టి చాలా గ్రోత్ అయితే పొలం అయితే చాలా బాగుంది. దీన్ని ఒకసారి అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండోసారి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది దీనికి. కాబట్టి చాలా హ్యాపీగా అయితే ఉంది. ఒక నెల పైరు అంటే దీన్ని ఎవరు అసలు నమ్మరు. ఇంకొక ఇంకొక మనకి వచ్చేసి అయితే ఇంకా కొన్ని ఇందులో వేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి పంట మార్పిడి చేస్తే అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మేమైతే ఇదైతే ముందైతే మిరప పెట్టేసుకున్నాం ముందు, ఆ తర్వాత అయితే ఇలా పత్తి పెట్టుకున్నాం. ఆ తర్వాత దీన్ని వేరుశనగ అయితే వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ ఇప్పుడైతే ఇంకా ఒక సగం సగం పొలం అయితే ఉంది దీన్ని బోదలు ఎక్కి ఎక్కించేది. ఏ నేనైతే గుంట పట్టుకొని వీడియో తీసుకుంటున్నా. ఎవరైతే తీసుకునే తీయటానికైతే ఎవరు లేరు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనే తీసుకుంటున్నా.
అంటే ఈ చిన్న దున్నలు వచ్చేసి చాలా గ్రేట్ అనుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ అయితే పోతున్నాయి పొలంలో. ఈరోజు అయితే నీళ్ళు వదులుకుంటాం ఫ్రెండ్స్ దీనికి. కాబట్టి ఆ తర్వాత ఇలా వాడిపోయిన పొలం నీళ్ళు కట్టిన తర్వాత వేరే లెవెల్లో ఉంటుంది. అది కానీ నేనైతే చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, మనోళ్ళు తగ్గేదేలా. ఏ చాలా పర్ఫెక్ట్ అయితే పోతున్నాయి. చూస్తున్నారు కదా. సో పత్తి పొలం అయితే చూసేశారు కదా, ఎలా ఉందనేది నాకైతే కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్కి అయితే చాలా బాగా అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మొన్న వారం రోజుల నుంచి మన వీడియోలు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ అయితే ఒకటైతే పడింది. అందుకోసమనేసి మనకైతే వీలు కుదరలేదు వారం వరకు. మనకి యూట్యూబ్ నుంచి కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ రావడంతో ఒక వారం వీడియోలు అనేది ఆపేసాం. కాబట్టి ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ అయితే మన వీడియోలు వస్తుంటాయి. చూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.